అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు 4 అమావాస్య రోజు చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఆషాఢ అమావాస్య, ఆదివారం అమావాస్య సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఇలాంటి అమావాస్య రోజు ప్రతి ఇంటికి లక్ష్మీదేవి వెళ్తుంది. అలా లక్ష్మీదేవి వెళ్ళినప్పుడు మన ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తుంది. మరి ఆ అవకాశాన్ని చాలామంది వినియోగించుకోక ఆ అమ్మవారిని వెనక్కి తిరిగి పంపించుకునే మార్గాలు చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడైతే వచ్చిన లక్ష్మి వెళ్ళిపోతుందో అప్పుడు దరిద్ర లక్ష్మీదేవి మీ ఇంట్లో కూర్చొని మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతుంది. మరి ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే లక్ష్మీదేవి నిలబడిపోతుంది ఇంట్లో అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, సంతానం, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం సమస్య ఏదైనా పరిష్కారం ఈ గురువుగారు చేస్తారు. కిందున్న నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు పరిష్కారం చేసుకోండి. ఆషాఢ అమావాస్య అన్నది చాలా శక్తివంతంగా ఉంది. ఈరోజు లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. ఆషాఢం అంటేనే లక్ష్మీదేవి ప్రతి ఒక్కరిని కరుణించేటువంటి నెలగా అమ్మవారికి చక్కగా పూజలు చేస్తూ, చక్కగా కుటుంబంలో కూడా మంచి పూజలు చేస్తూ భక్తి శ్రద్ధలతో చాలామంది చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి ప్రతి ఒక్కరి యొక్క దరిద్రం పోగొట్టాలి అన్న ఆలోచనతో ఆ అమ్మవారు ప్రతి ఒక్క ఇంటికి వచ్చేటువంటి నెల. అయితే ఈ ఆషాఢ అమావాస్య నెల లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి అంటే ఆ రోజు ఉదయాన్నే లెగాలి. సూర్యోదయానికి ముందే లెగిసి తలస్నానం చేసుకొని అమ్మవారికి నెయ్యితో దీపం వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల అమ్మవారు లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, అలాగే కుటుంబంలోకి వస్తుంది. ఆ రోజు కుటుంబంలో గొడవలు కానీ, భార్యాభర్తల మనస్పర్ధతో ఉండడం కానీ, లేదా భార్యని బాధ పెట్టడం లాంటివి కానీ ఖచ్చితంగా చేయకూడదు. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఆ రోజు ఇంట్లో మాంసాహారం వండకూడదు, అలాగని బయట కూడా మాంసాహారం భుజించకూడదు. అలాగే అమ్మవారికి 5 రకాల పిండి వంటలు కానీ లేదా 5 రకాల స్వీట్లతో కానీ నైవేద్యం పెట్టినట్లయితే అమ్మవారు ప్రసన్నమవుతుంది. మీ కోరికలన్నీ కూడా తీర్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాగా మద్యం తాగటం లాంటివి కూడా కుటుంబంలో చేయకూడదు. ఆ రోజు చాలా పూజలు నిష్ఠతో ఉండాలి. అలా నిష్ఠతో లేనట్లయితే కనుక ఆ అమ్మవారు వెళ్ళిపోతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో ఆ అమ్మవారిని కొలుస్తారో వారింట్లోకి అమ్మవారు నవ్వుతూ అడుగు పెడుతుంది. ఎప్పుడైతే అలా అడుగు పెడుతుందో ఆ ఇల్లు కలకలలాడుతుంది, చాలా సంతోషంగా అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉంటుంది.
అలా కాదని ఇలాగ మీరు నచ్చినట్టుగా చేసుకున్నట్లయితే దరిద్ర దేవత మీ కుటుంబంలోకి ప్రవేశిస్తుంది. ప్రతి పనిలో ఇబ్బంది, ప్రతి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ప్రతి ఒక్క సమస్యలు మీ జీవితంలో పెరిగి మళ్ళీ మీ గత జీవితంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారో అలాగే మళ్ళీ మీ జీవితం సాగుతుంది. కాబట్టి అమావాస్య ఆగస్టు 4 రోజున ఆషాఢ అమావాస్య రోజు చాలా నిష్ఠతో పూజలు చేయండి, మంచి జరుగుతుంది. అలాగే అమావాస్య రోజు మీ పితృదేవతలు, మీ తాతలు చనిపోయినటువంటి వాళ్ళు వారు తమకి ఏదైనా పెడతారు అనే ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి వారికి ఏవైతే ఇష్టమైతే ఉంటాయో అవి వండటం, లేదా వారికి వస్త్రాలని తీసుకోవటం, ఆ వస్త్రాలని ఈ వండినటువంటి పదార్థాలని ఎవరికైనా దానం చేసినట్లయితే మీ పితృదేవతలు చాలా సంతోషపడతారు. పితృదేవతలు సంతోషపడ్డారు అంటే ఆ ఇంట్లో చాలా సంతోషం ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది, ఆరోగ్యము, అన్ని రకాల మనశ్శాంతి ఆ ఇంట్లో కలుగుతుంది. పితృదేవతల్ని మీరు సంతోషపరచినట్లయితే మీరు కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. అమావాస్య ఆషాఢం రోజు ఈ రెండు పనులు చేయండి, వద్దన్నా మీకు డబ్బే డబ్బు.